అందరికీ నమస్కారం అండి. న్యూ కన్స్ట్రక్షన్ కట్టినటువంటి ఒక బ్యూటిఫుల్ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉంది. ఇది మొత్తం entrance G+1 individual house. Steps అన్ని గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ పైకి వెళ్ళటానికి స్టెప్స్ కూడా ఉన్నాయి, మీరు చూస్తున్నారు. ఈ ఇండివిజువల్ హౌస్ 2 బెడ్రూమ్, పైన కూడా 2 బెడ్రూమ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. మెయిన్ రోడ్డు కూడా నియర్గా ఉంటుందండి ఈ హౌస్ అయితే. చాలా కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసిస్తున్నారు. కింద ఫ్లోరింగ్ అయితే మార్బుల్ అయితే యూజ్ చేశారండి. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. 100 స్క్వేర్ యార్డ్స్ అండి. మొత్తం కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసేస్తున్నారు. వర్క్ అయితే ఒక 1 మంత్ లోపు అయిపోతుంది. ఈలోపు మనకి అగ్రిమెంటు, బ్యాంకు లోన్ ప్రాసెస్ అన్నీ చూసుకోవచ్చు. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 65 నుంచి 70 ల్యాక్స్ వరకు కూడా హౌస్ లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా ఇప్పిస్తాము. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్ పైన అటకైతే ఉంది. ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మీకు పైన కూడా ఉందండి, చూపిస్తాను మీకు. మెయిన్ డోరు ఒకసారి పైన స్టెప్స్ అయితే చూద్దాం. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. సేమ్ కింద ఎలా ఉంటుందో పైన కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఇంకా కబోర్డ్ వర్క్స్ చేస్తున్నారు. కబోర్డ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు కింద పైన. ఈ హౌస్ కాస్ట్ వచ్చి 95 ల్యాక్స్ చెప్తున్నారండి. 95 లక్షలు చెప్తున్నారు. 100 గజాల్లో ఉన్న తూర్పు ఫేసింగ్ హౌస్. ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంటుంది. బ్యాంకు లోన్ వస్తుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ నందమూరి నగర్ లొకేషన్లో ఉంటుంది. విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. కాస్ట్ అయితే 95 ల్యాక్స్ అండి. కబోర్డ్ వర్క్స్ మొత్తం అన్నీ కంప్లీట్ చేసిస్తారు. Ready to move house. Main road కూడా దగ్గరగా ఉంటుంది. అలాగే విజయవాడ నగరంలో మీ ప్రాపర్టీ సేల్కి ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాం. ల్యాండ్స్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ఇండివిజువల్ houses కానీ vijayawada చుట్టుపక్కల సేల్ అయితే చేసి పెడతాం. Thank you.